Welcome to iDream News. This is Pavan. So గత మూడేండ్లుగా ఒక తల్లి పోరాటం చేస్తుంది. ఎందుకు అంటే ఆ, వాళ్ళ పాపకి హెల్త్ బాగాలేదు. అందరినీ చాలామంది కాళ్ళు పట్టుకొని వాళ్ళని వీళ్ళని బతిమలాడుకొని ఆ ఫండ్స్ కలెక్ట్ చేసుకొని వాళ్ళ పాపకి మెడిసిన్ కోసం కలెక్ట్ చేసిన డబ్బులు ఆ, షాను రాథోడ్ అనే ఆమె ఆ డబ్బుల్ని సోనూ సూద్ గారి పేరు చెప్పి వాళ్ళ టీం నుంచి వచ్చామని చెప్పి ఆ డబ్బులు మొత్తం ఏటీఎంలో నుంచి ఆ, తీసుకొని వెళ్ళిపోవడం జరిగింది. ఈమె అమాయకురాలు, పాపం ఈమె ఇంకేం తెలియదు. ఏ నెంబర్లు అడిగితే ఆ ఓటీపీలు అవన్నీ ఇవ్వడం జరిగింది. మీకు సోనూ సూద్ గారు ఐదు లక్షలు ఇస్తానన్నారు అని చెప్పేసి ఈమె అకౌంట్లో ఉన్న డబ్బులన్నీ కాజేసుకొని వెళ్ళిపోవడం జరిగింది. అప్పుడు నుంచి పోలీస్ స్టేషన్ల చుట్టూ, పార్టీ ఆఫీసుల చుట్టూ తిరగని ఇల్లు లేదు, తిరగని ఆ ఆఫీసులు లేవు. వాళ్ళందరినీ బతిమలాడుకొని ఆ ఇప్పుడు గత రెండు సంవత్సరాల నుంచి పోరాటం చేస్తూ ఇప్పుడు మన మీడియాని అయితే సంప్రదించడం జరిగింది. సార్, మీ ద్వారా ఏమన్నా హెల్ప్ అవుతుందేమో, కొంచెం మాకెవ్వరూ సహాయం చేయట్లేదు, ఏం అందట్లేదు అని చెప్పేసి, అసలు పోయిన డబ్బులు మాకు వస్తే చాలు, మేము పాప ప్రాణాలు కూడా కోల్పోవడం జరిగింది, పాప చనిపోయింది, అప్పటి నుంచి మేము తిరుగుతూనే ఉన్నాము, మాకు ఇంతవరకు ఒక్కరు కూడా ఏమీ సపోర్ట్ చేయట్లేదు అని చెప్తున్నారు. హర్ష సాయిని గారిని కలిసి నెంబర్ తీసుకుందంట, హర్ష సాయి గారి నెంబర్ తీసుకుందంట, సోనూ సూద్ గారి ఆఫీస్కి ముంబైకి వెళ్ళింది. ఇక్కడ నుంచి కనీసం మన సిటీ దాటి ఎలా వెళ్ళాలో తెలియని ఆ పర్సన్ ముంబై వరకు వెళ్ళింది. నా డబ్బులు అయిపోయాయి, నేను నేను అందరినీ నా పాప ప్రాణాల కోసం కలెక్ట్ చేసుకున్న డబ్బులు అని చెప్పేసి. సో ప్రస్తుతం మనతో షాను రాథోడ్ గారే ఉన్నారు. సో వాళ్ళని అడిగి తెలుసుకుందాము ఏంటి పరిస్థితి, అసలు ఏం జరిగింది అనే విషయాన్ని. అమ్మ నమస్తే అమ్మ.
నమస్తే అందరికీ సార్.
ఏంటి అసలు ముఖ్యంగా ఆ, ఎలాంటి పరిస్థితి మీకు? అంటే డబ్బులు పాపకేమైంది, ఫస్ట్ ఏం జరిగింది మొత్తం క్లియర్ గా చెప్పండి.
పాప కింద పడిపోయింది సార్, ఆడుకుంటా ఆడుకుంటా.
ఉమ్, ఉమ్,
అయితే ఇక్కడ కొంచెం దెబ్బ తాకింది.
ఉమ్.
దెబ్బ తాకిన వల్ల ఆ, కొంచెం అది కింద తాకింది.
తలకి దెబ్బ తగిలిందా? ఉమ్, ఉమ్,
తాకిన వల్ల అప్పుడే హాస్పిటల్ తీసుకొని వెళ్ళినాం మేము.
ఉమ్,
వెళ్తే ఒక టీటీ ఇంజక్షన్ మందులు ఇస్తే మంచిగా అయిపోయింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
మళ్ళీ సంవత్సరం తర్వాత అది కొంచెం మెడలు ఇట్లా కాలు చేతులు వంకర వంకర పోతే ఇక మేము గౌసు గాంధీకి తీసుకెళ్ళాము.
ఉమ్, ఉమ్, ఉమ్,
గాంధీలో రెండు నెలలు పెట్టుకున్నారు సార్.
ఉమ్,
రెండు నెలలు పెట్టుకుంటే మళ్ళీ ఆడ మన వాళ్ళు మేడం వాళ్ళు ఏమన్నారు, అమ్మ ఢిల్లీ నుంచి డాక్టర్లు వస్తున్నారు, మాకేం అ- అర్థమైతలేదు పాపకి ఏమైంది, వాళ్ళు వచ్చినప్పుడు పెద్ద పెద్ద డాక్టర్లు వస్తున్నారు, మీరు ఎవరు ఎక్కడ వెళ్ళొద్దు, ఇక్కడే ఉండండి, వాళ్ళు వచ్చి ఏమైంది ఏం లేదు అని తెలుసుకుంటారని చెప్పారు.
ఉమ్, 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 ఉమ్,
వాళ్ళు అడిగింది మేము టీకా గీకా మొత్తం బాగానే ఉంది అమ్మ, నార్మల్ ఉంది, కానీ పిల్లకి ఏమైంది మాకు అర్థమవుతుంది అని చెప్పారు. మళ్ళీ వేరే రోజు డిశ్చార్జ్ రాసి ఇచ్చారు.
ఉమ్,
ఏంది మేడము ఆ పాపకి డిశ్చార్జ్ రాసి ఇచ్చారు, నిన్న ఢిల్లీ నుంచి డాక్టర్లు వచ్చారు కదా అంటే వాళ్ళకు కూడా ఏం అర్థమైతలేదు, సా- మేడము అంటుంది, మీరు నిమ్స్ హాస్పిటల్కి వెళ్ళాలంటే చాలా ఖర్చు అవుతుంది మేడం, మా దగ్గర అంత అమౌంట్ లేదంటే మేము కూడా ఏం చేయలేమమ్మా, మేము కూడా జాబ్ చేస్తామని చెప్తే ఆడ నుంచి వచ్చినాం సార్.
ఉమ్, ఉమ్,
వస్తే ఏడుచుకుంటూ ఏడుచుకుంటూ వస్తే మీలాగానే ఒక మీడియా సార్ కలిశారు మాకు. చచ్చిపోదాం అనుకున్నాం సార్, నా బిడ్డ ఇట్లా పరిస్థితిలో ఉంది, మేము బతికి ఏం చేద్దామని చచ్చిపోదామని వెళ్తే ఆ సారు ఒక సోను సూద్ సార్ మేనేజరు నంబర్ ఇచ్చారు మాకు. ఆయనకు ఫోన్ చేస్తే, అమ్మా పాపది రిపోర్ట్లు అన్ని పంపి నీకు కావాల్సిన సాయం నేను చేస్తా అని చెప్తే నేను డైలీ ఆయనకి రిపోర్ట్లు పంపించాను. కానీ ఆయన ఒక్క రూపాయి మాకు పంపిలే, ఏం చేయలే. ఖాళీ రిపోర్ట్లు అడుగుతుండు కానీ పైసలు అడిగితే ఫోన్ కట్ చేసి ఫోన్ బిజీ టౌన్ లో పెట్టుకున్నారు. పెట్టుకుంటే ఇక నేను ఏం చేసినా మళ్ళీ ఆయుర్వేదిక్ హాస్పిటల్లో నా బంగారం బంగారం అన్ని గిరి పెట్టి పాపకి ఆయుర్వేదిక్ హాస్పిటల్కి తీసుకెళ్ళాను. తీసుకెళ్తే అక్కడ రోజుకి వెయ్యి రూపాయల దాకా ఖర్చు అవుతుంది నూనెకి, పాపకి ఫుడ్కి. అక్కడ ఫుడ్ తినలేదు పాప, ఎందుకంటే అక్కడ అంతా షుగర్ పేషెంట్ వాళ్ళు వాళ్ళు ఉంటారని అక్కడ అన్నము దొడ్డు బియ్యం అవి ఉన్నాయని పాప తినకుంటుండే. పాపకి ఈ బాబుకి నేను అన్నం తింటుండే, పాపకి సపరేట్ తెచ్చి తినబెడుతుండే. మళ్ళీ మా దగ్గర ఏ డబ్బులు లేవు, ఒక్క రూపాయి లేవు, ఏం చేయాలి దేవుడా అని ఏడుచుకుంటూ కూర్చుంటే ఒక ఈనాడు పేపర్ వాళ్ళు సార్ వాళ్ళు వచ్చి మాకు ఇట్లా ఇట్లా ఓ సార్ మా ప్రాబ్లం ఉంది, మాకు మీరు సాయం చేయగలుగుతారంటే ఏమైందమ్మంటే ఈడ ఏడుచుకుంటూ చెప్పిన పాప గురించి అంతా. వచ్చి బోనాల రోజు మా ఫోటో గుంజుకొని పోయారు. రెండు రోజుల తర్వాత మీడియాలో వేసిర్రు. మీడియాలో వేస్తే టీవీ పేపర్లో వేసారు వాళ్ళు. పేపర్లో వేస్తే మాకు వచ్చాయి సార్, ఎన్ని డబ్బులు వచ్చాయో నాకు గుర్తులేదు. ఇగో ఇందులో ఉన్నాయి డబ్బులు, కొత్త పేపర్ ఇందులో చూడండి సార్ ఎంత వచ్చింది. ఇన్ని డబ్బులు వచ్చాయి సార్. డబ్బులు వస్తే మేము చాలా ఆనందంగా అయినాము, మా పాప ఇప్పుడు మంచిగా అవుతది అని నేను చాలా ఆనందంగా పడ్డాను. కానీ మధ్యలో మన కొత్త సంవత్సరం ఉంది, పెద్ద సార్ ఏమన్నాడంటే డాక్టర్ సార్, అమ్మ మూడు రోజులు హాస్పిటల్ బంద్ ఉంటది, మీరు ఎల్ వెళ్తారా ఇంటికంటే, ఏం చేయాలి సార్ ఉండి ఇంటికి వెళ్తా నేను, ఇక్కడ ఉండి కూడా ఏం చేయాలి, మూడు రోజులు పోయి నేను కూడా తిరిగి వస్తా సార్ అని ఇంటికి వచ్చాను సార్. ఇంటికి వస్తే సోను సూద్ ఫోటో పెట్టి నాకు ఒక కాల్ వచ్చింది, వీడియో కాల్. ఆ హలో అంటే మేము సోను సూద్ వాళ్ళ మేనేజర్ మాట్లాడుతున్నా అమ్మా, నేను మీ పాపకి సోను సూద్ సార్ చూశారు, వాళ్ళ సార్ కూడా చూశారు, మీకు ఐదు లక్షలు వేస్తామన్నారు, ఓటీపీ అవి వత్తుమన్నారు. నాకేం తెలియలేదు సార్, ఓటీపీ అంటే నాకు తెలియదు. అంటే ఏటీఎం కార్డు చూపిమంటే ఏటీఎం కార్డు చూపించిన, అందులో నా పైసలు అన్ని తీసేసుకున్నారు సార్.
అంటే ఆ, మీకు ఆ డబ్బులు పడ్డ తర్వాత మీకు ఇగో ఇక్కడ ఎంత పడ్డాయో చూపించారు. ఆల్మోస్ట్ లక్ష డెబ్బై నాలుగు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు వీళ్ళ అకౌంట్ లోకి వచ్చాయి. ఎవరు మీరు పేపర్ కి ఈనాడు సారు పేపర్ లో యాడ్ ఇచ్చాడు.
ఇక్కడ యాడ్ కూడా ఉంది, ఆయన ఇచ్చిన యాడ్ ఉంది. మేము దీనికి క్లియర్గా నేను పిక్స్ పెడతాను క్లియర్గా. సో ఈ ఈనాడు సార్ ఆయన తెలిసిన ఆయన వాళ్ళ ఏమన్ ఏమంటారు హైదరాబాద్ నగర వార్తలు అనే పేపర్లో ఆయన యాడ్ ఇచ్చి ఇవ్వడం జరిగింది. ఆ పాప పరిస్థితి ఎవరైనా డబ్బులు ఇస్తారేమని చెప్పేసి ఇచ్చిన తర్వాత ఫండ్స్ అయితే కలెక్ట్ చేసినారు. వాళ్ళకి లక్ష డెబ్బై నాలుగు వేలు ఇంతవరకు వచ్చింది అమౌంట్. ఇది రాగానే సోనూ సూద్ వారు వాళ్ళ పేరు చెప్పి వచ్చి మీ ఏటీఎంలు అంతా ఓటీపీలు అడిగినారు.
ఓటీపీలు అడిగిర్రు, నాకు తెలియదు సార్ అన్న.
ఉమ్, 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 ఉమ్,
అయితే ఏటీఎం కార్డు చూపిమన్నారు, అది చూపించిన సార్. అదే నా తప్పు అయింది సార్, నేను తప్పు అని ఒప్పుకుంటలేను, నాతో తప్పు అయింది. ఆ తప్పు వల్ల నా బిడ్డ ఈరోజు ఈ ప్రాణంతో లేదు. ఇంకా ఏంటంటే నేను తప్పు ఒప్పుకొని కూడా వాళ్ళ కాలు చేతులు పట్టుకున్నాను.
ఉమ్.
అవి ఏడుచుకుంటేనే సోనూసూద్ సార్ దగ్గర మళ్ళీ ఒకసారి వెళ్ళాను. ముందు ఒకసారి వెళ్తే వాళ్ళ మేనేజర్లు మాట్లాడారు.
ఇక్కడ నుంచి వెళ్ళిపోయినారా?
వెళ్ళిపోయినాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
ముందు అక్కడ ఉంటే అక్కడ ఇంట్లో వాటర్ నిండిపోయి నా ఈ ఫోన్ లో మొత్తం ప్రూఫ్లు ఉన్నాయి సార్.
ఉమ్,
కావాలంటే ఈ ఫోన్ మీరు చూ చేసి మీరు ప్రతి సాక్ష్యం మీకు దొరుకుతుంది. నేను అబద్ధం అంటే నేను అబద్ధం అంటలేను సార్.
ఉమ్, ఉమ్,
ఇట్లా చేసి నా పిల్ల నేను లెటర్ కూడా ఇచ్చాను రెండు సార్లు వెళ్ళి.
ఉమ్,
బాబు ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు కూడా వెళ్ళాను. వర్ష వానాకాలం అప్పుడు పది రోజుల తర్వాత రా అమ్మ సార్ కలుస్తాడు అని చెప్పారు. నేను ఎక్కడ ఉండాలి సార్ బొంబాయిలా, నాకు ఇల్లు లేదు ఏం లేదు.
ఉమ్.
ఇక్కడ నుంచి బాబుని తీసుకొని పోయినాను, ఇంత పెద్ద ప్రెగ్నెంట్ తీసుకొని
మీకేం తెలియదు, సోనూ సూద్ గారిని కలవాలని వెళ్ళిపోయినారు.
వెళ్ళిపోయినా సార్. నేను సోను సూద్ సార్ని కలవనియలేరు నాకు, ఉన్నా కూడా లేదని చెప్పేసి మమ్మల్ని ఎల్లగొట్టేశారు.
ఉమ్, ఉమ్,
మళ్ళీ అక్కడ వెళ్ళి నా ఫో మా పాప ఫో బాబు ఫోటో నా ఫోటో గుంజి అక్కడ బొంబాయి ఆయన మేనేజరు సోను సూద్ చేయి కిందనే ఉంటాడు ఆయన.
ఉమ్, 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 ఉమ్,
ఆయన ఫోటో గుంజి ఇక్కడ హైదరాబాద్ కి పంపించారు. వీళ్ళు మళ్ళీ ఎందుకు వచ్చారు బొంబాయికి అని చెప్తే ఆయన అప్పటికప్పుడే నాకు ఫోన్ చేస్తుంది, ఎందుకు వెళ్ళావమ్మా బొంబాయికి, నీకు చెప్తే వినబడదా, ఏంది నాటకాలు చేస్తున్నావు బాగా అని.
ఉమ్, ఉమ్, ఉమ్. హైదరాబాద్ ఆఫీస్ వాళ్ళు అన్నారా?
ఆ హైదరాబాద్ ఆఫీస్ వాళ్ళు హరీస్ అని ఉన్నాడు, ఆయన అన్నాడు, ఎందుకు వచ్చావు, ఎందుకు పోయినావు అమ్మా నువ్వు ఊకే, నీకు ఒకసారి చెప్తే అర్థం కాదా, ఎందుకు వెళ్తున్నావు నువ్వు ఊకే, మేము చేస్తున్నాం కదా మా ప్రయత్నం మేము చేస్తున్నాము, నీ డబ్బులు రాకుంటే మేమేం చేయాలి, మా జేబు నుంచి ఇవ్వాలా అని
ఉమ్, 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 ఉమ్. మరి పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేదా మీరు?
ఇచ్చాను సార్.
ఉమ్,
పోలీస్ రిపోర్ట్లు ఉన్నాయి, పోలీస్ కంప్లైంట్ పేపర్లు ఉన్నాయి, పోలీస్ చుట్టూ అన్ని తిరిగిన సార్, ప్రతి దగ్గర తిరిగిన ఎక్కడని లేదు.
ఉమ్, ఉమ్.
మన మన రేవంత్ రెడ్డి సార్ దగ్గర వెళ్ళి వెళ్ళారు, వాళ్ళు కలిపి వెళ్ళాడు.
సెక్రటేరియట్కి వెళ్ళారు. ఆ, ఆ, ఉమ్,
మన కేసీఆర్ సార్ దగ్గర వెళ్ళారు, వాళ్ళు వాళ్ళు కూడా వెళ్ళగొట్టేశారు.
ఉమ్, ఉమ్,
మళ్ళీ మన బేగంపేటలో ఆఫీస్ ఉంది కదా, మన రేవంత్ రెడ్డి సార్ ఆఫీసు, అక్కడ వెళ్ళి అక్కడ కూడా మీడియాలో మాట్లాడినా నాకు నా బిడ్డకి న్యాయం చేయండి అని మొత్తం ప్రూఫ్లు రాసి ఇవన్నీ రాసి ఇప్పించాను క్రైమ్ వాళ్ళకి. కానీ మాకు అక్కడ నుంచి ఒక్క సందేశం రాలేదు. నేను వేడుకుంటున్నాను సార్, మీ అందరికీ ఈ వీడియో సోనూసూద్ సార్ దగ్గర ఎలాగైనా వెళ్ళేదాకా చూడండి. మాకు నాకు నా బిడ్డకి న్యాయం చేయండి సార్. నా ఇల్లు చూడండి, నా బతుకు చూడండి. మేము చాలా బాధలో ఉన్నాం సార్. మాకు ఎవరు పోషించేటోళ్ళు ఎవరు లేరు. నేను ఒక్కదాన్నే బిచ్చం అడిగి నేను నా ఇల్లు నడిపిస్తున్నాను. ఈ వీడియో ప్రతి ఒక్కరు చూసిన వాళ్ళు ఒకరికొకళ్ళు చూసి షేర్ చేసి ఇంకా నాలాగా ఎవరు మోసపోకుండా చూడండి. నా ఈరోజు నా పైసలు పోయిందని నేను బాధపడతలేను. నా బిడ్డ పోయింది సార్, నా బిడ్డ ఉన్న ఒక పిల్ల పోయింది సార్.
డబ్బులు లేక చనిపోయింది.
నాది డబ్బులు వాళ్ళు ఆపరేషన్ చేపిస్తా అన్నారు. టైంకి అందరు ఫోన్లు బంద్ చేసుకున్నారు. ఇప్పుడు మేడం అన్నది, అమ్మ డబ్బులు కడితేనే మేము ఆపరేషన్కి తీసుకెళ్తాం, లేకుంటే తీసుకెళ్ళము, ముందు డబ్బులు అరేంజ్మెంట్ చేసుకోండి మీరు, తర్వాత చేస్తామని చెప్పారు.
ఎంత అయిద్దన్నారు ఆపరేషన్ అప్పుడు?
ఏమో సార్ వాళ్ళే మాట్లాడారు, నాకైతే డబ్బుల గురించి ఏం తెలియదు. ఇక వాళ్ళు రాలేరు, అందరు బంద్ ఫోన్లు బంద్ చేసుకొని కూర్చున్నారు సార్. ఎలాగైనా ప్రాణాలు పోయింది సార్.
ప్రాణాలు పోయినాయి.
రెండు నెలలు బతికింది పాప, దాని తర్వాత ప్రాణాలు పోయినాయి. దయచేసి మీ అందరికీ కోరుకుంటున్నా సార్, సోనూసూద్ అన్నయ్య, నేను నీ మీద నేను నిందలేస్తలేను. మీ వాళ్ళు మీ వాళ్ళని చెప్పి మీ ఫోటో పెట్టి సోనూసూద్ అని సార్ ఫోటో పెట్టి నీ ఫోటో పెట్టి వాళ్ళు సోనూసూద్ మేనేజర్ అని తీసుకున్నారు అన్నయ్య. నిన్ను నీకు ఇంతే కోరుకుంటున్నాను, ఒక్కసారి నాతో నీ మాట్లాడండి అన్నయ్య. నేను రెండు సార్లు వచ్చిన మీ దగ్గరికి, కానీ మీ నేను రెండు సార్లు లెటర్ కూడా ఇచ్చాను. మీ మేనేజర్ మీకు ఇచ్చారో లేదో. నేను చాలా బాధలో ఉన్నా, కష్టాల్లో ఉన్నా. మా ఇల్లు చూడండి, నేను కిరాయి కట్టలేకపోయిన పరిస్థితిలో ఉన్నాను. దయచేసి మీ అందరికీ వేడుకుంటున్నాను. ప్రతి మంది దగ్గర తిరిగాను, గచ్చిపల్లి ఎక్కడ మన కలెక్టర్ ఆఫీస్కి కూడా వెళ్ళాను, ఎక్కడ నాకు న్యాయం జరగలే. ఈ సార్ వాళ్ళ దగ్గర వచ్చాను, ఎలాగైనా నాకు న్యాయం జరిగేలాగా చూడండి సార్.
హర్ష సాయి గారితో కూడా మాట్లాడారండి, అది మాట్లాడారా?
వాళ్ళ మన డ్రైవర్ తోని మాట్లాడాను, సారు బిజీలో ఉన్నారని చెప్పారు నాకు. అష్టచాయి సార్ కూడా ఫోటో పెట్టాను, అష్టచాయి సోనూసూద్ సార్ తోని మాట్లాడాను. కానీ వాళ్ళ డ్రైవర్ అన్నాడు, సారు బిజీ ఉన్నాడమ్మా నేను మాట్లాడిపోయానని. ఆయన కూడా బిజీ టౌన్ లో ఫోన్ పెట్టేశారు సార్. అందరు మోసం చేశారు నాకు, కానీ ఎవరు ముందుకు వచ్చి మాట్లాడలేరు. ఇప్పుడు సార్ విన్నాడు, ఒక వీడియో విన్నరు, సారే చెప్తారు మీకు. వీడియోలు కావాలంటే మీకు పంపిస్తాను. దయచేసి అందరికీ నేను కోరుకుంటుంది ఎవరు ఓటీపీ గీటీపీ అడిగిన ఎవరు ఇవ్వకండి. నా తల్లిలాగా నా మోసపోవద్దు. నాకున్న ఒకటే బిడ్డ, అది తీసుకొని వెళ్ళిపోయాడు దేవుడు. సమయానికి పాపకి ఆపరేషన్ చేస్తే పాప బతుకుతుండే ఈరోజు. సోను సూద్ అన్నయ్య, దయచేసి వేడుకుంటున్నా, నాకు నా బిడ్డకి ఏం న్యాయం చేస్తారో మీరే చేయండి.
సో దానికి సంబంధించిన పేపర్లు అన్నీ ఉన్నాయంటే క్లియర్గా ఒక తల్లి పాప మా బాధ చూడండి, వాళ్ళ బిడ్డని కాపాడుతా అని చెప్పేసి ఐదు లక్షలు సోనూ సూద్ గారు ఇస్తారంటే ఆపరేషన్కి నా పాప బతికిద్దన్న ఆ ఆతృతలో పాపం వీళ్ళకి ఏం తెలియదు. ఆ నెంబర్లు ఓటీపీలు మొత్తం ఇవ్వడం జరిగిందంటే సో ఇచ్చిన వెంటనే అకౌంట్లో నుంచి కట్ అయిపోయాయి. సో ఏటీఎం కార్డు ఇవన్నీ ఇచ్చి వెంటనే డబ్బులు కట్ అయిపోయాయి అకౌంట్లో నుంచి. మళ్ళీ తర్వాత కంప్లైంట్లు ఇచ్చినా ఎంతమంది దగ్గరికి వెళ్ళినా ఏం లేదు,
డబ్బులు ఎవరు పట్టి ఎవరు పట్టించుకోలేరు సార్,
అంటే మీకు ఇంకెవరైనా సహాయం చేయలేదా రిలేటివ్స్ నుంచి కానీ ఇట్లాంటివి ఎవరు సహాయం చేయలేదా?
చేయలేరు సార్, ఎవరు చేయలేరు.
ఆ, ఉమ్, ఉమ్,
నేను పెట్టిన ఫోన్లో పెట్టిన అన్ని పెట్టిన మీడియాలో మాట్లాడినా కానీ ఒక్క రూపాయి ఎవ్వరు సాయం చేయలేరు నాకు.
ఉమ్, ఉమ్,
మళ్ళీ ఎన్టీఆర్ గార్డెన్ దగ్గర వెళ్ళిన ఆడ పెద్ద సార్తోని కలిసిన చేస్తామమ్మా అన్నారు, వాళ్ళు కూడా ఏం చేయలేరు.
ఉమ్, ఉమ్,
ఇక మళ్ళీ గచ్చిపల్లి సార్ దగ్గర వెళ్ళిన ఆయన కూడా ఏం చేయలేరు.
ఉమ్,
మేమేం చేయగలుగుతామమ్మా, నువ్వు ఎక్కడ కేసు పెట్టినావు అక్కడే వెళ్ళు, వాళ్ళే చేస్తారు, నీ కేసు అక్కడే నడుస్తుంది కదా అక్కడే నడుస్తుంది, మా దగ్గర రావద్దు, ఇది గచ్చిపల్లి సైడ్ వస్తుంది, అది కూకట్పల్లి సైడ్ వస్తుంది అని ఆ సార్ చెప్పేస్తే మళ్ళీ అక్కడికి వెళ్ళి వచ్చాం సార్.
ఉమ్, ఉమ్,
నేను ఎక్కడ లేనిది తిరగలేనిది మన సల్మాన్ ఖాన్ హీరో ఉన్నాడు కదా సార్, వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాను నేను.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ సోను సూద్ సార్ ఇంటికి వెళ్ళినప్పుడు మన సల్మాన్ ఖాన్ హీరో సల్మాన్ భాయ్ మన బొంబాయిలో ఉంటారు, ఆ సార్ దగ్గర కూడా వెళ్ళాను.
ఉమ్, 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 ఉమ్.
అమితాబ్ బచ్చన్ హీరో ఆయన దగ్గర కూడా వెళ్ళాను. వాళ్ళు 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 కూడా వెళ్ళగొట్టేశారు.
అప్పుడు పాప బతికే ఉందా?
పాప బతికే ఉంది, ఆ వీల్ చైర్ మీద తీసుకొని నేను సాయం అడగడానికి మన సల్
ఉమ్. ముంబై వెళ్ళారు. ఎట్లా వెళ్ళారు ముంబై వరకు?
బొంబాయి నాకు తెలుసు సారు, ఐదు సంవత్సరాలు ఆడ ఉండి వచ్చాను.
ఉమ్, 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 ఉమ్.
వాళ్ళు ఎక్కడెక్కడ ఉంటారో తెలుసు, బాంద్రాలో ఉంటారు. బాంద్రాకి వెళ్ళాను పాప తీసుకొని.
ఎట్లా ఇక్కడ నుంచి ఎట్లా వెళ్ళారు?
అంటే ఫిఫ్టీ పైసలు లేక ఫ్రీ టికెట్లో వెళ్ళాను సార్.
ఉమ్,
టికెట్ వాళ్ళు పట్టుకుంటే ఇట్లా ఇట్లా బాధ ఉంది అన్న, మాకు మాకు ఈడ చేయండి, మా దగ్గర తినడానికి కూడా రూపాయి లేదు, నా బిడ్డ ఇప్పుడు ఈ పాలు కూడా లేవు, మాకు దయం చేయండి అంటే పాప వాళ్ళే ట్రైన్ వాళ్ళు ఇంత పాలు ఇస్తే పాపకి పాలు ఇప్పించాము, తాపించాము.
ఉమ్, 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 ఉమ్,
అక్కడ వెళ్ళాము, వాళ్ళు కొంచెం ఇట్లా అన్నం పంచుతుంటే అదే అన్నం తిని మళ్ళీ రిటర్న్ వచ్చినాము.
ఉమ్, ఉమ్,
కానీ ఒక్క రూపాయి మాకు ఎవరు సాయం చేయలే. సల్మాన్ అన్నయ్య నువ్వు కూడా ఈ వీడియో చూస్తే మాకు ఏదైనా ఒకటి న్యాయం జరిగేలా చూడండి.
ఉమ్,
ఈ ఇల్లు నాది, చిన్న ఇల్లులో బతుకుతున్నా, నాకు వెనక ముందు ఎవరు లేరు. నా మా ఆయన ఆయన హెల్త్ బాగాలేదు ముందే.
ఉమ్. ఎంతమంది
నాకు ముగ్గురు ఉండే సార్, ఇద్దరే ఉండే సార్. చాలనుకున్నా, మళ్ళీ బాబు పుట్టాడు. బాబు పుట్టిన వల్ల నేను టెన్షన్లా మూడు నాలుగు సార్లు ఫిట్స్ వచ్చింది నాకు. నాకు ఈ ఒక రోగం ఉంది. ఇంకా నా నేను రేపు చచ్చిపోతే నా పిల్లలు ఎక్కడ ఆగమవుతుందో అని పోరాడుతున్నా. నాకు పైసలు అవసరం లేదు సార్, నా బిడ్డను నాకు తెచ్చియండి చాలు, నాకేమొద్దు. ఇక్కడ నా కడుపు మీద కొట్టారు సార్, ఉన్న ఒక పిల్లని కూడా తీసుకొని వెళ్ళిపోయారు సార్. నాకు న్యాయం చేయండి, న్యాయం చేయండి సార్, మీకు దండం పెడతా సోను సార్, నాకు న్యాయం చేయండి. మీ వాళ్ళు చెప్పినంత అబద్ధం ఉంది, అసలు వాళ్ళ మాట వినకుండి. మా దగ్గర వీడియో మొత్తం ఉంది, ఫోన్ చేపిస్తే మీకే తెలుస్తుంది నేను ఎంత నిజం అంటున్నాను అబద్ధం అంటున్నాను. దయచేసి సహాయం చేయండి సార్. అందరికీ నమస్తే. నేను బోరబండ శబ్ద నగర్ నుంచి మాట్లాడుతున్నా. నా పేరు షాను. నాకు నా బిడ్డ హ్యాండిక్యాప్ ఉండే, నేను వీల్ చైర్లో తీసుకొని ఆడుకుంటుంటా ఉంటా ఎక్కడంటే అక్కడ. ఒకసారి హైటెక్ సిటీ సిగ్నల్ దగ్గర ఆడుకుంటుంటే సిగ్నల్ ఆగింది అక్కడ. ఆ సిగ్నల్ ఆగితే ఒకసారి పిలిచారు. నేను ఎవరు అనుకొని చూడలే, వెనక ముందు వెనక ముందు చూసాను, ఎవరిని పిలుస్తున్నారో అనుకున్నా నేను. అమ్మ నీకే పిలుస్తున్నారా అని చెప్పారు. అప్పుడు ఎవరు లేకుండే, పెద్దయ్య ఒక్కడే ఉండే, కృష్ణం రాజు పెద్దయ్య, ప్రభాస్ వాళ్ళ నాన్న ఒక్క ఆయననే ఉండే. ఆయన ఎక్కడికి వెళ్ళి వస్తుండో తెలియదు. నాకు పిలిచారు.
ఏ సిగ్నల్ దగ్గర అమ్మా?
మన హైటెక్ సిటీ సిగ్నల్, పెద్ద సిగ్నల్ ఉంది కదా హైటెక్ సిటీ దగ్గర, అక్కడ హైటెక్ సిటీ పెద్ద సిగ్నల్ దగ్గర ఎక్కడికి వెళ్ళి వస్తున్నారో తెలియదు. అప్పుడు నాకు పిలిచారు. పిలిచి ఏమైందమ్మా అంటే, ఏం లేదు సార్, ఇట్లా పాపకి ఆపరేషన్ చేయాలంటే.
పాప ఆపరేషన్ కి డబ్బులు దొరకలేదా? అంటే హాస్పిటల్ కి జాయిన్ కాలేదు ఇంకా?
జాయిన్ చేస్తామని సోను సూద్ వాళ్ళు చెప్పారు. పెద్దయ్య వాళ్ళు చేపిస్తా అన్నారు, ఏం ప్రాబ్లం లేదు, నేను ఆనందంగా ఉన్నానంటే, ఆనందంగా ఉన్నావా మంచిగా ఉన్నావా లేదా, లేకుంటే చెప్పు, నీకు నేను తండ్రిగా ఉన్నాను, నీకు ఒక అన్న ఉన్నాడు సూపర్ స్టార్ హీరో, నువ్వు సిగ్గు పడకుండా చెప్పు నాకు ఏమన్నా ఉంటే అని చెప్తే, ఏం లేదు పెద్దయ్య వాళ్ళు చేస్తా అన్నారు, నాకు సాల్ అంతే, నా బిడ్డ మంచిగా అయితే సాల్ అని చెప్పాను నేను పెద్దయ్యకి. సరేలే ఇగో ఈ డబ్బులు తీసుకొని పదివేలు ఇచ్చిండు నాకు కృష్ణంరాజు వేలు పదివేలు నా చేతిలో ఇచ్చిర్రు.
కృష్ణంరాజు గారు.
పాపకి నువ్వు పండుగ ఉండే అప్పుడు ఏమో పండుగ ఉండే, ఇగో తీసుకో అమ్మా పైసలు తీసుకొని నువ్వు పిల్లలు బట్టలు కొనుక్కోండి, తినండి, ఏమన్నా తీసుకొని, ఏమన్నా బాధ ఏమన్నా కష్టం ఉంటే సిగ్గుపడకుండా నీ ఇల్లు ఉంది, ఇంత పెద్ద ఇల్లు ఉంది, రా ఇంటికి వచ్చి ఈడ నా నువ్వు ధైర్యంగా రా, ఎవరు ఆపినా చెప్పు, నాకు ఈడ నా తండ్రి ఉన్నాడు, నాకు ఒక అన్న ఉన్నాడు, నాకు ఒక తల్లి ఉంది, నా ఇంటికి వచ్చినా అని ధైర్యంగా చెప్పుమని నాకు చెప్పాడు కృష్ణంరాజు.
హ్మ్. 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 హ్మ్.
కానీ చచ్చిపోయినప్పుడు నేను ఆడలేను సార్, నేను నేను హాస్పిటల్లో ఉన్నా, నేను వెళ్దామని చాలా కోరుకున్నా కానీ నేను వెళ్ళలేకపోయాను.
హ్మ్. హ్మ్.
ప్రభాస్ అన్న నువ్వు కూడా చూడు, మీ ఇంటికి రెండు మూడు సార్లు వెళ్ళాను కానీ మీరు అక్కడ లేరంట, ఇల్లు ఖాళీ చేశారంట, ఎక్కడున్నారో తెలియదు.
హ్మ్.
ఈ వీడియో మీరు కూడా చూస్తే మీరు కూడా ఖచ్చితంగా న్యాయం చేయండి. ఆ రోజు పెద్దయ్య మాట విని ఉంటే నా ఈ రోజు నా బిడ్డ బతికేది అన్నయ్య.
హ్మ్.
ప్రభాస్ అన్న ప్లీజ్ ఎట్లాగైనా మాకు న్యాయం చేయండి అన్న. ఆ పెద్దయ్య పదివేలు ఇచ్చిన దానికే ఆయన రుణం ఇంత ఉంది మాకు, దయచేసి మాకు సహాయం చేయండి అన్నయ్య ప్లీజ్.
హ్మ్. సో ఇది చూస్తున్నారు కదా, అంటే కృష్ణంరాజు గారు కనీసం ఈమె ఎవరో కూడా తెలియదు. సిగ్నల్ దగ్గర ఉన్నప్పుడు కారులో నుంచి ఆయనే చూసి పిలిచి, ఈమె ఇప్పుడు సడన్ గా ఈమె చెప్పడం జరుగుతుంది. పిలిచి ఆ ఎలా ఉంది పాపకి, ఎలా ఉంది, ఏంటి పరిస్థితి అని వివరాలు కడు కనుక్కున్న తర్వాత సోనూసూద్ గారు ఆపరేషన్ చేపిస్తారంటే, అంటే ఒకవేళ చెప్పకపోయి ఉంటే కృష్ణరాజు గారే చేపించే వాళ్ళేమో, ఆ సోనూసూద్ చేపిస్తారన్నారు అన్న తర్వాత కూడా పదివేలు ఇవ్వడం జరిగిందండి. పదివేలు ఈమెకి పండగ కదా, ఖర్చులు అమ్మ పెట్టుకోండి, ఆడపిల్లలు ఉన్నారు, ఆ, మీకు ఇట్లా పనికొస్తుంది అని చెప్పేసి పదివేలు ఇచ్చి నేనున్నాను, మీకు ఒక ఇల్లు ఉంది అని చెప్పి ధైర్యంగా భరోసా ఇచ్చి పంపించడం జరిగింది. అంటే అలాంటి పరిస్థితుల్లో కూడా కృష్ణరాజు గారు ఆ, ఏ విధంగా మాట్లాడి ఇప్పుడు ఆమె గుర్తు తెచ్చుకొని ఎంతగానో ఏడుస్తుందో, నేను ఆయన మాట విన్నా పోయేది, సరిపోయి ఉండేది, నాకు మంచి జరిగేది అని చెప్పేసి.
ఇప్పుడు చాలా బాధపడుతున్నా ఆయన మాట వినక నేను చాలా బాధపడుతున్నా. వీళ్ళ మాట విని నేను చాలా మోసపోయినా అన్నయ్య. ప్రభాస్ అన్న ఈ వీడియో చూసి మాకు మీరు కూడా సహాయం చేయండి అన్నయ్య, మాకు ఎవరు లేరు వెనక ముందు. నేను ఎప్పుడు బతుకుతానో ఎప్పుడు సస్తానో తెలియదు. నేను ముందే షుగర్ పేషెంట్, నా పిల్లల జీవితం గురించి నేను ఈరోజు బతికి ఉన్నా.
మొత్తానికి ఇప్పుడు ఎవరైతే తప్పు చేశారో ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళు దొరకాలని కోరుకుంటున్నారు అంతే కదా.
నేను ఇక్కడ వాళ్ళు దొరకాలి, వాళ్ళ గొంతు నేనే పిసికేయాలి అనిపిస్తుంది అన్న. నాకు న్యాయం చేయండి. నా పిల్ల ఈరోజు బత్ లేదంటే వాళ్ళ వాళ్ళే, నా బిడ్డ చచ్చిపోయిన కారణం వాళ్ళే.
ఈరోజు మీ పాప చనిపోవడానికి కారణం వాళ్ళే.
వాళ్ళు నాకు దొరకాలి అంతే, వాళ్ళకి శిక్ష పడేలాగా చూడాలి. ఇంతమంది దగ్గర తిరిగినా కానీ ఎవ్వరు నాకు సాయం చేయలే, కుక్కలాగా ఎల్లగొట్టేసినారు. కానీ రామని బాధ ఏంటి, ఏవో ఏమైంది నీకు అసలు అని ఎవరు అడగలేరు. ఈరోజు ఈ మీడియా వాళ్ళు వచ్చిర్రు పాపం, నేను మొన్న పోతే వీళ్ళు వచ్చారు. ఆడ నేను ఏడ్చి పది మంది ముందల మాట్లాడాను. ఏ అలా వాళ్ళు వచ్చి నా వీడియో తీసుకుంటున్నారు. ప్రతి ఒక్కరు చూసిన వాళ్ళు షేర్ చేసి వీడియో నా ప్రభాస్ అన్న దగ్గర చేర్పించండి.
మొదట్లో నేను కూడా ఈమె చెప్పింది అబద్ధం ఏమో, డబ్బు కోసం ఏమన్నా ఇలాంటి డ్రామాలు చేస్తున్నారని చెప్పేసి నేను అనుకున్నా. కాకపోతే ఈమె ప్రతి ఒక్క ప్రూఫ్ ఉంది. ఫస్ట్ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఆయన ఈ మీడియా ఆయన పేపర్కి ఇచ్చిన ప్రూఫ్ ఇది. మీకు ఫొటోస్ కూడా పెడతాను. ఆ తర్వాత ఆమె డబ్బులు పోయిన తర్వాత ఆ కంప్లైంట్ ఇచ్చింది, ఎఫ్ఐఆర్ కాపీ, ఆ రిపోర్ట్, కంప్లైంట్ రిపోర్ట్ ఇది. తర్వాత ఆమె అకౌంట్లో నుంచి ఎంత పడ్డాయి మనీ, ఆమె ఎంత ఖర్చు పెట్టింది అనేసి ఫండ్స్ వచ్చినప్పుడు దానికి సంబంధించింది ఇది. ఆమె కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళినప్పుడు దానికి సంబంధించిన ఫోటో, పాప సర్టిఫికేట్లు, పాప హాస్పిటల్ది అన్నీ క్లియర్గా ఉన్నాయి రిపోర్ట్స్ అన్నీ. అంటే నిజంగా డ్రామాలు చేసామైతే ఇక్కడ నుంచి ముంబై వెళ్ళి ఇలాంటి ఆఫీసుల చుట్టూ తిరగదు. నేను అంత ప్రాపర్గా కనుక్కున్న తర్వాతే ఉన్న ప్రూఫ్స్ ప్రకారం అయితే క్లియర్గా చేశాము. మరి ఆయన ఎవరు అంటే డబ్బులు తీసుకున్న వాళ్ళు ఎవరు, వాళ్ళు నిజంగానే అంటే వాళ్ళే తీసినారా అనేది కూడా, అంటే వాళ్ళకి ఓటీపీలు ఇవన్నీ చెప్పిన తర్వాత డబ్బులు పోయినాయి అని అయితే ఈమె చెప్తుంది. మరి దానికి సంబంధించింది పోలీస్ వాళ్ళే రిపోర్ట్ ఇవ్వాలి. బట్ వాళ్ళేమో మేము వెళ్ళాము ట్రై చేస్తున్నామని చెప్తున్నారంట ఆమెకి. సో ఖచ్చితంగా ఈమెకి న్యాయం జరగాలని అయితే కోరుకున్నాము. దీన్ని పబ్లిక్లోకి తీసుకెళ్లడం అయితే మా బాధ్యత ప్రకారం అయితే మేము క్లియర్గా ఉన్న ప్రూఫ్ల ప్రకారం అయితే మొత్తం ఇక్కడ తీసుకోవడం జరిగింది. సరే అమ్మా, మీకు ఖచ్చితంగా అంటే న్యాయం జరిగే అవకాశం అయితే ఉంది.
చేయండి అన్న, న్యాయం జరగండి. ఇన్ని సంవత్సరాల నుంచి నేను పోరాడుతున్నా కానీ ఏ నా కొడుకులు రాలేరు. ఈరోజు మీ ముందుకు వచ్చాను, ఒక అన్నలాగా మీకు అడుగుతున్నాను, నాకు ఎలాగైనా మీరే న్యాయం చేయాలన్నా. నాకు ఈ బతుకు నేను ఎక్కువ రోజులు బతుకుతానో బతకనో నాకు తెలియదు. నా పిల్లల భవిష్యత్తు గురించి నేను ఆలోచించి ఇన్ని రోజుల నుంచి పిచ్చి కుక్కలాగా తిరుగుతున్నాను. అందరి మధ్య అందరితోని సాయం అడిగాను కానీ ఏ నా కొడుకులు బియ్యం లేవు సార్, అది లేదు సార్, నాకు ఏదైనా ఇప్పియండి అని ఇంట్లో లేకుండా పక్కన వాళ్ళ దగ్గర పోయి కొంచెం కొంచెం బియ్యం తెచ్చి వండుకొని తింటున్నాం సార్. మాది బతుకు సార్. అసలు ఈ నాలుగు వేలు కూడా ఈ రూమ్ కిరాయి కట్టలేకపోతున్న పరిస్థితిలో ఉన్నా నేను.
జరుగుతుందమ్మా, జరుగుతుంది ఖచ్చితంగా. మీకే మీ డబ్బులు అయితే ఎవరైతే తీసుకెళ్లారో వాళ్ళని ఖచ్చితంగా పట్టుకున్న ప్రయత్నం అయితే పోలీసులు చేస్తారు. ఇంతకు మించి సరే.
సరే సార్, సరే సరే.
नमस्ते सोनू सूद साहब, ये मेरी बहन है, हैंडीकैप है। हम दो दो सात महीने से दवाखाने में है। हम अगर राशन पैसे नहीं है हम अगर हमारे बाजू वाले कोई खा तो मेरी बहन देख के रोती है, अरे हम दिला नहीं पाते। हम अगर एक रुपया भी नहीं है। जब से पैसे चले गए हमारे पापा भी हमको छोड़ के चले गए। कभी तो एक बार फोन करते हैं, क्या बोला तो एड्रेस नहीं बोलते। अगर मेरे बहन रहे तो भूख से मम्मी इधर इधर मांग के दूध ब्रेड खिलाती, दूध ब्रेड के सिवा कुछ नहीं खाती मेरी बहन। हम ना भूख लगे तो थोड़ा थोड़ा खा लेते, थोड़ा खाए तो हम लोग थोड़ा थोड़ा खा के सो जाते हैं। हमारा राशन गैस कुछ भी नहीं है।